నా యూట్యూబ్ మిత్రులందరికీ ప్రేమపూర్వక ధన్యవాదం. నమస్తే ఇంజనీర్ గారు, నమస్తే పెద్దన్న గారు, నమస్తే. ఈరోజు విద్యుత్ సంస్థల రాయితీల గురించి మిమ్మల్ని అడగదలుచుకున్నా. మీరు అడిగిన ప్రశ్నలకు సమాధానం క్రమ పద్ధతిలో ఇస్తాను. Okay, thank you. మొదటగా రైతులకు వేసుకునే బోర్ల విద్యుత్ కనెక్షన్లపై విద్యుత్ సంస్థల రాయితీ ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వ పరంగా కలుగుతున్నటువంటి రాయితీల గురించి మీరు అడిగారు. రైతులు ఇప్పుడు ఎవరైతే బోర్వెల్ కనెక్షన్స్ గురించి అప్లై చేస్తారో వాళ్ళు ఒక్కొక్క హెచ్పికి వెయ్యి రూపాయలు మరియు డెవలప్మెంట్ ఛార్జెస్ కింద వెయ్యి రూపాయలు కలెక్ట్ చేయడమే కాకుండా ఇంతకుముందు సెక్యూరిటీ డిపాజిట్ రెండు వందలు, సర్వీస్ కనెక్షన్కి ఇరవై ఐదు రూపాయలు, అంటే రమారమిగా ఒక ఐదు హాస్పర్లకు ఇంతకుముందు ఆరు వేల నూట ఇరవై ఐదు ఉండే, ఇప్పుడు సెక్యూరిటీ డిపాజిట్ అవసరం లేదు కాబట్టి ఐదు వేల నూట ఇరవై ఐదు. అయితే ఎవరైతే ఐదు హాస్పర్లకు డీడీ కడతారో వాళ్ళకి ప్రభుత్వ పరంగా డెబ్భై వేల రూపాయలకు సరిపోను పోలు వైరుతో సహా అరేంజ్ చేయటం జరుగుతుంది. ఉదాహరణకు మన ఎల్లయ్య కానీ పుల్లయ్య కానీ మల్లయ్య ఎవరైనా డీడీ కట్టారనుకోండి, అతనుకు డెబ్బై వేలకు సరిపోను పోలు వైరు ఇవ్వ ఇవ్వటం జరుగుతుంది. ఒకవేళ నలుగురు ఐదుగురు కలిసి గినిగా కడితే వాళ్ళకి ఐదుగురు కడితే ఐదు డెబ్బైలు ఎంత వస్తుందో దాని ప్రకారంగా transformer, eleven K wire, L T line, A B switch, H B set టోటల్గా ప్రభుత్వ పరంగా అరేంజ్ చేయడం జరుగుతుంది. గృహ విద్యుత్ కనెక్షన్పై విద్యుత్ సంస్థల రాయితీలు ఏ విధంగా ఉంటుంది, వాస్తవంగా రాయితీలు ఎలా ఉండే విపులంగా వివరించగలరు. గృహ కనెక్షన్లపై రాయితీల గురించి అడిగారు. ప్రియమిత్రమా, చాలా బాగానే అడిగారు. ఒక విషయం, ప్రస్తుత ప్రస్తుతం కనెక్షన్ ఉన్న వాళ్ళకి ఎవరైతే విద్యుత్ కనెక్షన్ ఉన్నారో వాళ్ళకి, ఎవరైతే కనెక్షన్ ఆల్రెడీ ఉండి కరెంట్ బిల్లు ప్రతి నెల కడుతున్నారో వాళ్ళకి ఒక రకమైన సదుపాయం కలిగించారు. అది ఏంటంటే, ఇప్పుడు నేను ఉన్నాను, ఇల్లు కట్టేటప్పుడు జస్ట్ ఒక నాలుగు బల్బులు, ఒక ఫ్యాను, ఒక టీవీ చిన్న ఉండే. కానీ కాలక్రమేణా లోడ్ పెరిగింది కాబట్టి ఆ లోడ్ని కూడా రెగ్యులరైజేషన్ చేసుకోవాలి. చేసుకునే క్రమంలో విద్యుత్ సంస్థ దక్షిణ మండలం తెలంగాణలో విద్యుత్ సంస్థ టీఎస్ఎస్పీడీసీఎల్ వారు ఒక రకమైన మనకు అందరికీ అందుబాటులో ఉండేటట్టు రాయితీతో ఉండాలనే ఉద్దేశంతోనే ఎవరైతే అధిక లోడ్ కలిగి ఉన్నారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ మీద, అంటే ఇంతకుముందు ఎట్లా ఉండే, ఒక లోడ్ కనుక అడిషనల్గా ఎవరైనా వాడితే ఒక లోడ్కి ఒక కిలో వాట్కి వెయ్యి రూపాయలు మరియు సెక్యూరిటీ డిపాజిట్ రెండు వందల రూపాయలు ఉండే. ఇప్పుడు అట్లా కాకుండా ఐదు వందల రూపాయలు సెక్యూరిటీ డిపాజిట్ వంద రూపాయలు, అంటే ఇంతకుముందు పన్నెండు వందలు మరియు జిఎస్టీ కలుపుకొని కట్టాలి. ఇప్పుడు కేవలం ఆరు వందలు ప్లస్ జిఎస్టీ కడితే ఎంత లోడ్ ఉన్నా కూడా ఆ ఫిఫ్టీ పర్సెంట్ దాని మీదనే రెగ్యులేట్ చేయడం జరుగుతుంది. ఇంకొక విషయం మీరు అడిగారు కాబట్టి మీకు కూడా తెలియజేస్తున్నా, ఎవరైతే కొత్తగా కనెక్షన్ తీసుకుంటున్నారో వాళ్ళకు కూడా విద్యుత్ సంస్థ వారి ద్వారా ప్రత్యేకమైన సదుపాయాలు ఉంది. అది ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్త కనెక్షన్కి నూట ఇరవై ఐదు రూపాయలకి కట్టగలిగితే వాళ్ళకి అవసరమైతే లెవెన్ కేవీ లైన్ కానీ ఎల్టీ లైన్ కానీ ఎంత పడితే అంత మీటర్తో సహా ఎంసీబీ మరియు అక్కడ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎర్తింగ్ ఉంటుంది వాస్తవమే, కానీ ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ దగ్గర కూడా ఎర్తింగ్, స్విచ్ బోర్డుతో సహా మరియు చివరికి రెండు ఎల్ఈడి బల్బు కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు. దీని గురించి ప్రజల్లో అవగాహన లేదు. పూర్తిగా అవగాహన లేని కారణంగా ఈ స్కీమ్ చాలా ప్రాచుర్యం పొందలేదు. ఇప్పటికీ మీ మీ గ్రామాల్లో కూడా ఈ స్కీమ్ ఉన్నవాళ్ళు ఎవరు లేరు. ఎందుకు లేరంటే వాస్తవంగా ఇటు విద్యుత్ సంస్థగా విద్యుత్ ఉద్యోగుల బాధ్యత ఉన్నప్పటికీ మీరు అడగకపోవటం, మీ మీ గ్రామాల్లో ఒక ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఎవరైనా నూట ఇరవై ఐదు రూపాయలు డీడీ కట్టి ఉంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ జ్యోతి యోజన కింద ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇస్తున్నారు కాబట్టి మీకు ఇవన్నీ అంటే ఒకే ఒక వ్యక్తి ఎవరైనా కావచ్చు, కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు కడితే ఆయనకి service wire, L T line, eleven K V అయితే eleven K V, switch board, M C B, earthing మొత్తం చేసిన తర్వాత రెండు ఎల్ఈడి బల్బు పెట్టి మన దగ్గర సర్టిఫికేట్ తీసుకుంటారు. ఈ దీని గురించి జనాల్లో మీరు బాగా ప్రాచుర్యం చేయాల్సిన బాధ్యత నా మిత్రులుగా మీ అందరి మీద ఉంది కాబట్టి దయచేసి మీరు కూడా అందరిని అవేర్నెస్ కలిగించాలి. డిడియు జిజేవై స్కీమ్ ఇది, అంటే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ జ్యోతి యోజనగా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా వస్తుంది కాబట్టి దీన్ని కూడా అందరూ వాడుకోవాలని నేను కోరుకుంటున్నా. అదే కనుక ప్రస్తుతం ఇది ఆల్రెడీ విద్యుత్ కనెక్షన్ ఉన్న వాళ్ళకైతే ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ మీద చేస్తున్నారు. నేను కొత్త ఏసీ, ఫ్రిడ్జ్ కొనదలిచాను. ఇవి పెట్టడం వల్ల నా సర్వీస్ వైర్ మీద కానీ మా ఇంట్లో ఏమైనా ఇబ్బందులు ఏర్పడే ఛాన్స్ ఉందా? విద్యుత్ సంస్థ నుంచి నేను ఏమైనా పర్మిషన్ తీసుకోవాలా? లోడు రెగ్యులరైజేషన్ ఏ విధంగా చేయాలి? మీరు అడిగారు కాబట్టి ఓకే, మీరు ఇప్పుడు కొత్తగా ఏసీ పెట్టుకున్నారు లేదా ఫ్రిడ్జ్ తెచ్చుకున్నారు, ఏది తెచ్చుకున్నా కూడా దానికి అంటే లోడు మీ ఇంట్లో పెరిగింది పెరిగింది కాబట్టి మీరు ప్రభుత్వం వారి దృష్టికి తీసుకుపోయి పెరిగిన లోడ్ని మీరు గినుక రెగ్యులరైజేషన్ చేసుకోవాలి. ఒకవేళ రెగ్యులరైజేషన్ చేసుకోకపోతే మళ్ళీ మా తనిఖీలో బయటపడ్డా మొత్తం కట్టాలి, పెనాల్టీ కూడా ఉంటుంది. లేదా మీరు గినుక లోడు ప్రాపర్గా గినుక మా రికార్డులో లేనప్పుడు మేము ఇచ్చే కరెంటు అంటే మా రికార్డ్ ప్రకారంగా ఫలానా ట్రాన్స్ఫార్మర్ మీద కేవలం సెవెంటీ కేవీఏ లోడ్ ఉంది, అక్కడ హండ్రెడ్ కేవీ అవసరం లేదని మేము ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి మీలాగా ఎవరైతే నీతిమంతులు నిజాయితీమంతులు ఉన్నారో వాళ్ళు ఏసీ పెట్టుకున్నా ఫ్రిడ్జ్ పెట్టుకున్నా వాళ్ళు మా రికార్డులో కూడా లోడ్ పెంచుకుంటే తదానుగుణంగా ట్రాన్స్ఫార్మర్లు అవసరమైతే లైట్లు లైన్ లైన్ కూడా స్ట్రెంథనింగ్ చేయడం జరుగుతుంది, ఎర్తింగ్ చేయడం జరుగుతుంది. మీకు ప్రాపర్ ఎలక్ట్రికల్ ప్రాపర్గా సప్లై చేయడానికి, క్వాలిటీ సప్లై ఇవ్వడానికి దోహదపడుతుంది. లోడ్ క్రమబద్ధీకరించకుంటే మనకు నష్టం ఏమిటి? మీరేమన్నారంటే లోడ్ క్రమబద్ధీకరించకుంటే ఏమవుతుంది అన్నారు. లోడ్ గినక మీరు ప్రాపర్గా గినక మా దగ్గర రికార్డులో ప్రాపర్గా క్రమబద్ధీకరించకోకుంటే మాకు తెలియదు కాబట్టి ఉన్న ట్రాన్స్ఫార్మర్ మీద మీకు లోడ్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల మీకు లో వోల్టేజ్ రావటం, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ అవటం, దాంతోపాటు మీ విద్యుత్ సామాగ్రి, మీ విద్యుత్ ఉపకరణాలన్నీ దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఉన్నటువంటి ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ మీద లోడ్ రెగ్యులరైజేషన్ చేస్తున్నాం కాబట్టి మీరందరూ దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నా. మాకు విద్యుత్తులో అంతరాయం ఏర్పడినా ఈ రాయితీల గురించి లోడ్ రెగ్యులరైజేషన్ విషయంలో మాకున్న సందేహాలని నివృత్తి చేసుకోవాలంటే ఏ అధికారిని సంప్రదించాలి? ఈ ఈ పథకం పైన సందేహాలు ఉంటే ఎవరిని సంప్రదించాలన్నారు. ఓకే, ఈ పథకంపై మీకు ఎటువంటి సందేహాలున్నా మీ సమీప విద్యుత్ అధికారి అంటే అసిస్టెంట్ ఇంజనీర్ లేదా అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ లేదా డివిజనల్ ఇంజనీర్ లేదా సూపరింటెండెంట్ ఇంజనీర్తో పాటు సిఎస్సి సెంటర్ అంటే మా కస్టమర్ సర్వీస్ సెంటర్తో పాటు ఐసిఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ కస్టమర్ సర్వీస్ సెంటర్ వాళ్ళకి మరియు విద్యుత్తు రెవెన్యూ కార్యాలయంలో కూడా విధిగా మీకు తగిన సూచనలు సలహాలు ఇవ్వటానికి సదా మా సిబ్బంది మీకు అనుకూలంగా ఉంటారని తెలియజేస్తూ, ఇటువంటి ఇప్పుడు ప్రభుత్వ పరంగా వస్తున్నటువంటి ఈ సదుపాయాన్ని ప్రతి ఒక్క విద్యుత్ వినియోగదారులు ఉపయోగించేటట్టు వాళ్ళందరినీ జాగరూకత పరచడానికి మీరందరూ ఉపయోగపడతారని మీతో పాటు మన పెద్దాయన గారికి కూడా కోరుకుంటున్నా. దయచేసి పెద్దాయన గారు మీరు కూడా మీ యొక్క వాగ్బాణి, మీ వాక్ చాతుర్యంతో ప్రజల్ని చైతన్యపరచాలి అని మనసారా కోరుకుంటున్నా.